హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకి ఒక సింపుల్ చట్నీ రెసిపీని చూపించబోతున్నాను. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. నార్మల్గా అయితే మనం కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ, టమాటో చట్నీ, కొత్తిమీర చట్నీ ఇలా అన్ని చట్నీలు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. దానికంటే భిన్నంగా కరివేపాకుతో ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టిఫిన్స్లోకి తినడం వల్ల కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. మనం కరివేపాకుని సాంబార్లో, పప్పుల్లో వేస్తూ ఉంటే తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాం కాబట్టి ఒక్కసారి ఈ విధంగా చట్నీని ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి వీడియోలోకి వెళ్ళి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కళాయిలోకి 7-8 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుని కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. మీరు పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చిని కూడా తీసుకోవచ్చు. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా చింతపండు అంటే నిమ్మకాయల సైజులో సగం చింతపండు వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా చింతపండు ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట పచ్చడి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు కరివేపాకును శుభ్రంగా కడిగి పెట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇది ముందుగా ఆయిల్లో వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ వేసుకుని వేయించుకున్నాక ఇందులో వేసేసుకుంటే ఈ ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గ ఉప్పు వేసుకొని ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పౌడర్ లాగా చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇప్పుడు 2-3 సార్లు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇగో ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు కావాలనుకుంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చట్నీకి తాలింపు వేసుకుందాము. తాలింపు వేసుకుంటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అదే కళాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలన్నీ కూడా పావు టీ స్పూన్ చొప్పున వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక కరివేపాకు రెమ్మ, ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఫైనల్గా చట్నీలో వేసుకొని తాలింపు వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. ఈ కరివేపాకుతో ఒక్కసారి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్కి చట్నీని ప్రిపేర్ చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారనమాట, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.